స్వామి, స్వామి,
భారమంతా అయ్యప్ప మీద వేశావుగా, అంతా ఆయనే చూసుకుంటాడు.
స్వామి శరణం స్వామి.
స్వామి శరణం. మీరేంటి మాలేశారు?
పద్దుమాతకి నయమైతే వేస్తాను మొక్కున్నా.
అవునా? మరి తనకు కనిపించారా?
లేదు, ఇంకా వెళ్తా ఇప్పుడు.
చెప్పారా మాలేస్తాని? ఒప్పుకుందా అసలు?
చెప్పలేదు స్వామి, నాకు తెలుసు తను నన్ను వేయలేదని. వెళ్ళి సర్ప్రైజ్ చేస్తా.
మీరు సర్ప్రైజ్ అవ్వకపోతే చాలు.
ఏంటి స్వామి?
ఏం లేదు స్వామి, మీరు వెళ్ళి మీ దివ్య దర్శనం అవ్వండి.